ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఐదు నుండి పద్నాలుగు వరకు ఆదర్శ యువత ఆదర్శ సమాజం అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్త ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ స్థానిక ఐవైఎం ఆఫీస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యమ పోస్టర్ను ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కరీముల్లా ఖాన్, జిల్లా బాధ్యులు చాంద్ బాషా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో I Y M city president Khaleel, vice president Akbar Basha, Junaid, Shanu, Haris, Irfan తదితరులు పాల్గొన్నారు.
ఐడియల్ యూత్ మూమెంట్ ఆ, సంస్థ యువకుల్లో పనిచేసేటువంటి సంస్థ. ఇది వాళ్ళని ధార్మికంగా మరియు నైతికంగా తీర్చిదిద్ది ఒక నవ సమాజ నిర్మాణాన్ని రూపకల్పన చేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి ఒక యువ సంస్థ. ఇవాళ ఐడియల్ యూత్ మూమెంట్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదర్శ యువత ఆదర్శ సమాజం అనేటువంటి నినాదంతో ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ యువకులు గమ్యరహితమైనటువంటి జీవితం గడుపుతూ తమ ఉనికిని మర్చిపోయి ఆ, తమ సమ తమ శక్తి సామర్థ్యాల్ని సరైనటువంటి రీతిలో వినియోగించుకోలేకపోతున్నారు. దానిని దృష్టిలో పెట్టుకుని ఐడియల్ యూత్ మూమెంట్ యువకులు తమ ప్రగతిపై శ్రద్ధ వహిస్తే సమాజం కూడా ఆ, ఒక ఉన్నతమైనటువంటి సమాజంగా రూపొందించేటువంటి అవకాశం ఉంది కాబట్టి.